పాడేరులోని కాకుండా అల్లూరి సీతారామరాజు జిల్లా వ్యాప్తంగా కూడా రోడ్డు వెడల్పు కార్యక్రమం అంటే 100 అడుగులు వెడల్పు చేస్తామని చెప్పేసి హైకోర్టు ఆదేశాలు ఉన్నాయని చెప్పేసి గౌరవ కలెక్టర్ గారు గత వారం తెలియజేసి, అలాగే ఇక్కడ ఒక 100 మీటర్ల పరిధిలో 50 అడుగులు కొట్టే కార్యక్రమం చేపట్టారు. అయితే ప్రతి శనివారం ఈ కార్యక్రమం చేపడతామని చెప్పడంతో ఈరోజు ఇక్కడ మేము వాళ్ళకి అంటే ఇక్కడ ఉన్నటువంటి వర్తకులు కూడా నచ్చజెప్పి అభివృద్ధికి మీరు అందరూ కూడా సహకరించండి అని చెప్పేసి కోరాలని చెప్పేసి ఇక్కడ రావడం జరిగింది. అయితే మరి ఈ వారం ఈరోజు సెలవు దినం కారణంగా మరి చేపట్టలేదు. ఖచ్చితంగా ఈ సోమవారం ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తామని చెప్పేసి అని కూడా చెప్పడం జరిగింది. అయితే మేమైతే ఒకటే కోరుకుంటున్నాం, ఇక్కడ పాడేరు పట్టణంలో ఉన్నటువంటి ఈ ఏదైతే వాహనదారులకు అలాగే పార్కింగ్కి ఇబ్బంది కలుగుతుంది కాబట్టి ఖచ్చితంగా రెండు వైపులా కూడా 50 అడుగులు, ఒకవైపు 50 అడుగులు, ఇంకోవైపు కూడా 50 అడుగులు, అంటే 100 అడుగులు ఈ వెడల్పు దిశగా మొత్తం ఈ రోడ్డు వెడల్పు చేసినట్లయితే ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి వాహన శోధకులందరికీ కూడా ఉపయోగపడుతుంది, అలాగే వ్యాపారస్తులందరికీ కూడా ఉపయోగపడుతుంది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఎటువంటి యాక్సిడెంట్లు జరగకుండా మంచిగా ఉంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అయితే ఖచ్చితంగా గౌరవ కలెక్టర్ గారికి నేను ఒకటే కోరుతున్నాను, ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి కొంతమంది నాయకులు ఈ అభివృద్ధి జరిగేటటువంటి అభివృద్ధిని కూడా అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి సోషల్ మీడియా వేదికగా అనేక వార్తలు చూస్తున్నాం. ఈ దీంట్లో భాగంగా నిన్న మొన్న అలాగే ఈ మధ్యకాలంలో ఈ సోషల్ మీడియా వేదికగా అనేక మంది ఈరోజు నన్ను ప్రశ్నించడం జరిగింది, ఎమ్మెల్యే గారు ఇటువైపు అని. ఒకటే నేను చెప్తున్నాను, ఖచ్చితంగా అభివృద్ధి వైపు ఎమ్మెల్యే ఉంటారని చెప్పేసి అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.